నమస్తే అండి రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది ఏన్కూరు సత్యగాయత్రి షాప్ అండి. ప్రస్తుతానికి మనమైతే అన్నారుగూడెం గ్రామంలో ఉన్నామండి. అన్నారుగూడెం గ్రామంలో సురేఖ వెరైటీ వేసిన రైతు దగ్గర ఉన్నామండి. వారి మాటల్లోనే ఈ వెరైటీ గురించి తెలుసుకుందామండి. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం పేరు సార్ మంది?
పిన్ని కృష్ణ అండి.
పిన్ని కృష్ణయ్య గారు. ఏ ఊరు సార్?
అన్నారు కూడా.
అన్నారుగూడెం గ్రామం. ఈ ఏ ఏ వెరైటీని వేస్తారు సార్ ఈ సంవత్సరం మీరు?
నేను అక్కడ ఏనుకూరులో తెచ్చినామండి,
ఏన్కూరు సత్యగాయత్రి షాప్లో తెచ్చారు.
సత్యగాయత్రి షాప్లో తెచ్చినాము.
ఏం వెరైటీ సార్ అది?
సురేఖ సురేఖ తెచ్చినాము.
సురేఖ వెరైటీ తెచ్చారు. ఎట్లా అనిపించింది సార్ ఈ సంవత్సరం మీకు? ఈ చూపెట్టండి ఒకసారి తోట చూపెట్టండి.
పర్లేదు, కాపు మంచిగానే ఉంది. చూడండి, కాపు కూడా కింది మీదికి మొత్తం ఒకటే కాపు కాసింది ఫుల్గా. వెరైటీ పర్లేదు, విత్తనం మంచి జంప్ ఉంది, కాయ సిక్కదనం ఉంది, క్వాలిటీ బాగుంది.
కాయ క్వాలిటీ ఎట్టుంది సార్? కాయ క్వాలిటీ ఎట్టుంది?
అసలు విత్తనంలో తిరుగులేదు, అసలు ఏమైనా ఎవరైనా వేసుకోవచ్చు దీన్ని.
కాయ దగ్గర దగ్గర కాపా దూరం దూరం?
దగ్గరగానే గని కూడా దగ్గర కాపు కూడా చిక్కదనం మంచిగా ఉంది, జంప్ ఉంది.
చూ చూపెట్టండి.
అసలు ఎవరైనా పెట్టుకోవచ్చు దీన్ని బ్రహ్మాండంగా. చూడండి, మీరు కావాలంటే చూడండి ఎట్ట కాసిందో, చెట్టు ఎంత ఎత్తు ఎదిగిందో.
కింద స్టెప్ ఎంత ఉందో పై స్టెప్ కూడా ఎంత ఉంది సార్?
కింద కింద పైన ఫుల్లుగా ఉంది కాపు. చూడండి ఇంకా కిందకు కూడా, కింద కాపు పై కాపు అసలు ఎదగటం కూడా.
ఎన్ని ఎకరాలు వేశారు సార్ ఈ వెరైటీని మీరు?
ఇది ఎకరం వేసానండి.
ఎకరం వేశారు. ఇవాళ ఫిబ్రవరి నాలుగవ తారీఖు కూడా ఇంత మల్లెపూల లెక్క ఈ తోట ఇంత ఫ్లవరింగ్ ఉండటానికి కారణం ఏంటి సార్ మీరు?
విత్తనమే మంచిదండి, విత్తనం మంచిది కాబట్టి క్వాలిటీ మంచి విత్తనం.
విత్తనం క్వాలిటీ వల్లే.
దాని గురించి మనం కూడా కొంచెం చేస్తాం బాగానే.
అదే సార్,
పర్లే, కాపు కూడా మంచిగానే, దిగుబడి కూడా పుల్లుగానే వచ్చింది. ముప్పై ముప్పై ఐదు దాకా రావచ్చు దిగుబడి.
ముప్పై ప్లస్ రావచ్చు అంటారు.
అవును,
చూపెట్టండి ఒకసారి ఈ చెట్లు చూపెట్టండి. అసలు ఈ కాయల ఏంది ఇట్లా ఇంత గుత్తులు గుత్తులు కాసింది ఈ వెరైటీ?
చూడండి అండి.